హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి నరేంద్ర మోదీ అండ్ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎప్పటి నుంచో కలగంటున్న వన్ నేషన్ వన్ ఎలక్షన్కి బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టేదానికి రంగం సిద్ధం చేసుకుందా అంటే అవునని చెప్పక తప్పదేమో. ఎందుకంటే రామ్నాథ్ కోవింద్ సంబంధించినటువంటి committee one nation one election యొక్క పాసిబిలిటీస్ని స్టడీ చేసేదానికి వేశారు. ఆ కమిటీ రిపోర్ట్ని ప్రెసిడెంట్ ఆఫ్ india కి సబ్మిట్ చేశారు. ప్రెసిడెంట్ ఆఫ్ india కి సబ్మిట్ చేసిన రిపోర్ట్ని government of India union government cabinet ఏదైతే ఉందో ఆ క్యాబినెట్ అప్రూవల్ అయితే ఇచ్చింది. సో క్యాబినెట్ అప్రూవల్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ పార్లమెంట్లో ఇంట్రడ్యూస్ చేసిన ఈ సెషన్లోనే, ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ఏవైతే ఉన్నాయో ఈ సమావేశాల్లోనే ఇంట్రడ్యూస్ చేసేదానికైతే గవర్నమెంట్ ఫిక్స్ అయినట్టు ఎన్డీటీవీలో ఒక కథనం అయితే చాలా క్లియర్గా వచ్చింది. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ బిల్ పాస్ అవ్వాలంటే దగ్గర దగ్గరగా 6 రాజ్యాంగబద్ధమైన సవరణలు చేయాలి. అది కూడా under article 368 of the constitution of India ఏదైతే ఉందో రాజ్యాంగ సవరణ చేయాలంటే ఆర్టికల్ 368 కింద రెండు సభల్లో, లోక్సభ యాజ్ వెల్ యాజ్ రాజ్యసభల్లో కూడా స్పెషల్ మెజారిటీతో పాస్ కావాలా. ఏ సభ కా సభ స్పెషల్ మెజారిటీతో పాస్ కావాల్సి ఉంటుంది. And at the same time బీజేపీకి ఇప్పుడున్న బలాల రీత్యా స్పెషల్ మెజారిటీ కావాల్సినటువంటి సంఖ్యాబలం రెండు సభల్లో లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ బిల్లుని ప్రాపర్గా డెమోక్రటిక్ మేనర్లో కన్సెన్సస్తో ముందుకు తీసుకెళ్తే మాత్రమే ఈ బిల్ పాస్ అయ్యేదానికి సాధ్యం ఉంది. అది కూడా అపోజిషన్ పార్టీల నుంచి కనీసంలో కనీసం కొద్దిపాటి పార్టీలు మద్దతు తెలపకుండా వన్ నేషన్ వన్ ఎలక్షన్కి ఈ బిల్లు సాధ్యమయ్యేదానికి ఆస్కారం అయితే లేదు. అందుకని బీజేపీ కూడా మోస్ట్ ఆఫ్ the అకేషన్స్లో, మోస్ట్ of the ఇష్యూస్లో non democratic మేనర్లో వెళ్ళే బీజేపీ ఈ పర్టికులర్ బిల్ అంశంలో మాత్రం ఖచ్చితంగా స్టేక్ హోల్డర్స్ అందరితో ఒక కన్సెన్సస్ బిల్డ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో జేపీసీని కాన్స్టిట్యూట్ చేయబోతున్నారు. ఆ జేపీసీ దేశంలో ఉన్న ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్కి సంబంధించిన స్టేక్ హోల్డర్స్ అందరితో మీట్ అయి అందరి యొక్క ఇన్పుట్స్ని తీసుకెళ్ళి బిల్లో ఇన్కార్పొరేట్ చేసేదానికి సిద్ధపడుతూ ఉంది. ఎట్ the same time అన్ని రాష్ట్రాలకు సంబంధించిన అసెంబ్లీ స్పీకర్స్ అందరితో కూడా జేపీసీ మీట్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకోవాలని కోరుకుంటుంది. At the same time civil society నుంచి కూడా ఇన్పుట్స్ ఏవైతే వన్ నేషన్ వన్ ఎలక్షన్ కావాలో వాటి నుంచి సివిల్ సొసైటీ నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకునేదానికి గవర్నమెంట్ ఆఫ్ india సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. Government of in the sense here బీజేపీని మనం గవర్నమెంట్ ఆఫ్ india గా చూడాల్సి ఉంది. ఎందుకంటే బిల్లుని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని ముందుకు తీసుకురాబోతుంది బీజేపీ కాబట్టి. తర్వాత పబ్లిక్ నుంచి కూడా ఇన్పుట్స్ని తీసుకునే దానికైతే బీజేపీ సిద్ధంగా ఉంది. ఇక్కడ జేపీసీ కాన్స్టిట్యూట్ చేయటం అంటేనే బీజేపీ తనకు సాధ్యం కాదు ఇక్కడ జేపీసీ పెట్టకపోతే అనే ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతనే జేపీసీ పెడుతున్నారు. జేపీసీ అనేది 2014 తర్వాత నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత group of cabinet ministers committee అవనివ్వండి, లేకపోతే మినిస్టర్స్ సబ్ గ్రూప్ అవనివ్వండి, లేకపోతే జేపీసీ అవనివ్వండి, ఇలాంటి బిల్లులు ఏవి అసలు డెమోక్రటిక్ మేనర్లో ఒక అంశాన్ని కూలంకుషంగా చర్చించడానికి అవసరమైన అంశాలు ఇవి. జేపీసీ కానివ్వండి, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అవనివ్వండి, లేకపోతే క్యాబినెట్ సబ్ గ్రూప్స్ కానివ్వండి, ఇలాంటివి జనరల్గా ఒక కాంప్లికేటెడ్ ఇష్యూని స్టడీ చేసేదానికి గవర్నమెంట్ కాన్స్టిట్యూట్ చేసే బాడీస్ ఇవి. అలాంటివేవి 2014 నుంచి ఇప్పటివరకు ఏవి తీసుకురాలి. కాకపోతే ఈ మధ్యకాలంలో జేపీసీ ఒక వక్ఫ్ ప్రాపర్టీకి సంబంధించిన దానికి జేపీసీ వేసారు, అందులో కూడా ఎంపీలు తన్నుకున్నారు. ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్కి సంబంధించి మాత్రం జేపీసీ వేసేదానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నట్టయితే వార్తా కథనం అయితే చెప్తా ఉంది. అదాని అంశంలో జేపీసీ అడిగితే వేయలేదు, రఫేల్ డీల్స్ అంశంలో జేపీసీ అడిగితే వేయలేదు. తర్వాత ఇప్పుడు అదాని లంచాల మీద మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా రిపోర్ట్స్ వస్తున్న క్రమంలో జేపీసీ ఏమంటే వేయట్లేదు. ఇంతకుముందు హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చింది అదాని అవినీతి గురించి, అప్పుడు కూడా జేపీసీ వేయాల. మోస్ట్ ఆఫ్ the అకేషన్స్లో జేపీసీ వేయకుండా ఫస్ట్ టైం జేపీసీ వేసేదానికి వాలంటీర్గా గవర్నమెంట్ ముందుకు రాబోతుంది. అక్కడ ఇంకా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది దేశంలో ఒక ఎన్నికల స్వరూపాన్ని మార్చబోతుంది కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా కన్సెన్సస్ లేకుండా ఈ ప్రక్రియ పూర్తయ్యేదానికి ఆస్కారం లేదు. కాబట్టి వన్ నేషన్ వన్ ఎలక్షన్ కోసం గవర్నమెంట్ ఆఫ్ india 2/3 మెజారిటీ కావాలి. కాబట్టి 2/3 మెజారిటీ బిల్లుకు కావాలి అంటే ఖచ్చితంగా డెమోక్రటిక్ మేనర్లో అయితే మాత్రమే అవుతుందనే ఒక కంక్లూషన్కి వచ్చిన తర్వాత ఈ జేపీసీ కాన్స్టిట్యూట్ చేయాలని అయితే డిసైడ్ అవుతుంది. ఇప్పుడు మనం బలబలాలు కానీ చూసుకున్నట్లయితే రాజ్యసభలో దగ్గర దగ్గరగా 245 టోటల్ స్ట్రెంత్, BJP are ఎన్డీఏకు ఉన్నటువంటి స్ట్రెంత్ 112, అపోజిషన్ పార్టీలకు ఉన్నటువంటి బలం వచ్చేసి 85. స్పెషల్ మెజారిటీతో రాజ్యసభలో ఏదైనా బిల్ పాస్ కావాలి అంటే ఆర్టికల్ 368 అంటే దగ్గర దగ్గరగా కావాల్సినటువంటి ఎంపీల సంఖ్యా బలం వచ్చేసి 164. అంటే బీజేపీకి దగ్గర దగ్గరగా 50 పైచీలకు ఎంపీల సంఖ్య, 52 మంది ఎంపీలు తక్కువ ఉన్నారు. 52 మంది ఎంపీలు తక్కువ ఉన్నారంటే ఖచ్చితంగా రాజ్యసభలో ప్రిన్సిపల్ అపోజిషన్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మిగిలిన రెండు పార్టీలు సపోర్ట్ చేయకుండా మాత్రం ఈ బిల్ పాస్ అయ్యేదానికైతే ఆస్కారం లేదు రాజ్యసభ వరకు. ఏదన్నా ఒక హౌస్లో ఈ బిల్ పాస్ కాలేదంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ బిల్ ఆగిపోయేదానికైతే ఆస్కారం ఉంది. And when it comes to Lok Sabha, BJP or ఎన్డీఏకు ఉన్నటువంటి బలం 292. అండ్ స్పెషల్ మెజారిటీతో బిల్ పాస్ కావాలంటే కావాల్సిన ఎంపీల సంఖ్యా బలం వచ్చేసి 364. సో ఇక్కడ కూడా మళ్ళీ కాంగ్రెస్కి దగ్గర దగ్గరగా 99 మంది ఎంపీలు ఉన్నారు. అండ్ మిగిలిన పార్టీలు కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్ని సపోర్ట్ చేసేదానికి ముందుకొచ్చి దగ్గర దగ్గర బీజేపీకి 70 మంది 70 పైచీలకు మంది ఎంపీల సంఖ్య తగ్గుతూ ఉంది లోక్సభలో. సో రెండు హౌసుల్లో బిల్ పాస్ కావాలి అంటే ఖచ్చితంగా మేజర్ అపోజిషన్ పార్టీ సపోర్ట్ చేస్తే మాత్రమే లోక్సభలో యాజ్ వెల్ యాజ్ రాజ్యసభలో ఈ బిల్ సజావుగా సాగేదానికైతే ఆస్కారం ఉంది. కానీ ఇక్కడ government one nation one election తీసుకొచ్చేదానికి ప్రధానంగా చెప్తున్నటువంటి కారణం ఏంటంటే టైం సేవ్ అయింది, డెవలప్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేయొచ్చు, తర్వాత లాజిస్టిక్స్ కాస్ట్ ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో అది తగ్గేదానికి ఆస్కారం ఉందని చెప్పే ప్రక్రియ అయితే చెప్తున్నారు. ఇక్కడ మనం సాధ్యాసాధ్యాల గురించి చూసుకున్నట్లయితే రీసెంట్గా నేను కంక్లూడ్ అయినటువంటి జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలు చూసుకున్నట్లయితే ఒక అసెంబ్లీ స్థానాలు ఉన్న జార్ఖండ్ రాష్ట్రాన్ని 2 ఫేజుల్లో ఎన్నికలను కండక్ట్ చేసింది మన ఎన్నికల సంఘం. సో చిన్న రాష్ట్రానికే ఒక ఫేజ్లో ఎన్నికల కండక్ట్ చేయలేనటువంటి ఎన్నికల సంఘం రేపు దేశం మొత్తాన్ని, దేశంలో ఉన్న parliament as well as assembly స్థానాలకి 1 or 2 ఫేజుల్లో ఎన్నికలు ఫినిష్ చేయాలంటే అసలు ఎలక్షన్ కమిషన్ దగ్గర మ్యాన్ పవర్ కానీ, లాజిస్టిక్స్ కానీ, టెక్నికల్ సపోర్ట్ కానీ ఉందా అంటే అది ఖచ్చితంగా అసాధ్యమనే చెప్పాలి. అపోజిషన్ నుంచి కూడా ప్రధానంగా వస్తున్నటువంటి వాదన ఇదే. జమ్మూ కాశ్మీర్లో కూడా రీసెంట్గా కంక్లూడ్ అయినటువంటి జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా 2 ఫేజుల్లో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ కూడా 2 ఫేజుల్లో ఎన్నికలు జరిపారు. మహారాష్ట్రకైతే ఒక ఫేజ్లో అయింది, హర్యానా కూడా ఒక ఫేజ్లో అయింది. కానీ హర్యానా, జార్ఖండ్ యాజ్ వెల్ జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు 2 ఫేజుల్లో జరిపారు. రాబోయే ఉత్తరప్రదేశ్ అండ్ బీహార్ అసెంబ్లీ ఎన్నికలు చూసుకుంటే అవి కూడా ఫేజ్డ్. ఒక అసెంబ్లీకే మనకు కంప్లీట్గా 1 ఫేజ్లో ఎలక్షన్ చేయలేనటువంటి సిచ్యువేషన్లో దేశవ్యాప్తంగా పార్లమెంట్ యాజ్ వెల్ దేశంలో ఉన్న అన్ని అసెంబ్లీలకు ఒక్కసారి ఎన్నిక అనేది ఖచ్చితంగా ఇది హెర్క్యూలియన్ టాస్క్గానే చెప్పాల్సి ఉంటుంది. And one nation one election bill లోక్సభలో, రాజ్యసభలో స్పెషల్ మెజారిటీ మద్దతు కూడగట్టుకొని బీజేపీ బిల్ పాస్ చేసినా కానీ 2029కి ముందు ఎన్నికలు వచ్చేదానికి సాధ్యాలు చాలా చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే బిల్ పాస్ అయిన తర్వాత మొడాలిటీస్ మొత్తం వచ్చి నెక్స్ట్ ఎలక్షన్కి రెడీ అయ్యేదానికి ఎలాగో 2029 4 సంవత్సరాలు ఈజీగా పట్టేస్తుంది. సో ఈ క్రమంలో one nation one election bill pass అవ్వాలంటే ఖచ్చితంగా ఒక డెమోక్రటిక్ మేనర్లో అన్ని పార్టీలు మద్దతు ఇస్తే మాత్రమే పాస్ అవుతుంది. ఇన్ కేస్ అన్ని పార్టీలు మద్దతు ఇచ్చి బిల్లును ముందుకు తీసుకెళ్లే ప్రక్రియ కానీ ముందుకు మొదలైతే ఖచ్చితంగా అది మళ్ళీ ఎన్నిక వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఎన్నికల ప్రక్రియ ఖచ్చితంగా మనకు 2029 ఎన్నికల తర్వాత మాత్రమే సాధ్యమవుతుంది తప్ప అంతకుముందు సాధ్యమయ్యేదానికైతే ఆస్కారం లేదు. గివెన్ that రాజ్యాంగపరమైన చిక్కులు, బిల్ పాస్ అవ్వడము, అసెంబ్లీస్ నుంచి రేటిఫికేషన్, తర్వాత అసెంబ్లీలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలను కూడా అదే టైంలో జరిపేదానికి స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీస్ కూడా బిల్ పాస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది ఒక చాలా tardy process and lengthy process. ఇదంతా అయ్యేదానికి చాలా టైం పట్టేదానికైతే క్రిస్టల్ క్లియర్గా ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది. దేశంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఇంతకుముందు జరగలేదా అంటే 1952 ఫస్ట్ జనరల్ ఎలక్షన్ నుంచి 1967 వరకు జరిగిన అన్ని ఎన్నికలు దేశంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్గానే జరిగినాయి. తర్వాత రాష్ట్రాల్లో premature dissolution of state assemblies, తర్వాత కొన్ని రాష్ట్రాలకు వచ్చేసరికి ప్రెసిడెంట్ రూల్ విధించడం వల్ల గత్యంతరం లేని పరిస్థితుల్లో కొన్ని రాష్ట్రాలకి ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలకు ముందు వెనకాయి ఆ రకంగా చేంజెస్ వస్తున్నాయి. అదర్వైజ్ 1952 నుంచి 67 వరకు రాష్ట్రంలో అన్ని అసెంబ్లీలకి పార్లమెంట్కి ఒకేసారి ఎన్నిక జరిగింది. కాకపోతే అప్పుడు లోకల్ బాడీస్ లేవు, స్థానిక సంస్థలకి పంచాయతీరాజ్ తర్వాత అర్బన్ లోకల్ బాడీ సంస్థలు లేవు కాబట్టి అప్పుడు ఎన్నికలు అసెంబ్లీకి యాజ్ వెల్ యాజ్ పార్లమెంట్కే కన్ఫైన్ అయింది కాబట్టి వన్ నేషన్ వన్ ఎలక్షన్ జరిగింది. ఈసారి వన్ నేషన్ వన్ ఎలక్షన్లో స్థానిక సంస్థలు కూడా ఇన్కార్పొరేట్ అవుతున్నాయి కాబట్టి ఇది ఇంకా లెందీ ప్రాసెస్ కాబట్టి ఖచ్చితంగా ఇది టైం పడుతుంది. సాధ్యాసాధ్యాలు ఏంటిదనేసి ఖచ్చితంగా బిల్ ప్రవేశపెట్టిన తర్వాత ప్రవేశపెట్టిన బిల్లుని జేపీసీ తర్వాత చట్టసభల్లో పాస్ అయిన తర్వాత మాత్రమే చూడాలి. ఇప్పుడు మనము ఉమెన్ రిజర్వేషన్ బిల్ గురించి 1980 నుంచి మొదలైన ప్రక్రియ మొదలవుకుంటూ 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 2024 ముందు ఆ బిల్ పార్లమెంట్లో పాస్ అయింది. కానీ ఇప్పటికి ఇంప్లిమెంటేషన్ లేదు. 2029 కూడా అవుద్దో లేదో చెప్పలేని పరిస్థితి. బిల్ పాస్ అయినంత మాత్రాన అది ఇంప్లిమెంటేషన్లోకి వస్తుందంటే అగైన్ మళ్ళీ వెయిట్ చూడాల్సిన అంశమే. చూడాలి. బీజేపీ అయితే మంకు పట్టుతో ఉంది One Nation One Election bill pass చేసేదానికి. ఆ పాస్ అయిన బిల్ పాస్ అవుద్దా లేదని పక్కన పెడితే పాస్ అయిన బిల్ తర్వాత ఎన్నికలు జరగాలంటే మాత్రం ఖచ్చితంగా 2029 వరకు అయితే వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందనేది చాలా క్రిస్టల్ క్లియర్గా ఎన్డీటీవీలో వచ్చిన రిపోర్ట్ని అయితే బేస్ చేసుకుని అయితే చెప్పగలం. Thank you.